హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మనకు ఓఎస్లో అయితే మళ్ళీ యాస్ సార్ నుంచి కొత్తగా పాపప్ అయితే వచ్చిందన్నమాట. దాదాపు 2 నెలలు బట్టి పాపప్ మారలేదు, ఈసారి అయితే పాపప్ మారింది. ఆ పాపప్లో ఏముంది అని కూడా చాలామంది డౌట్స్ ఉన్నాయి కాబట్టి కొత్త పాపప్లో ఏముంది అనేది కూడా చెప్దాము. అదేవిధంగా నిన్న ధిల్లాన్ సార్ చెప్పిన క్లారిఫికేషన్స్ కూడా ఈ వీడియోలో మనం చెప్దాం. అంటే నిన్న ఒక వీడియో అనేది పెట్టారు వాయిస్ రూపంలో, దాంట్లో మనకి ఏం క్లారిటీ ఇచ్చారు అనేది కూడా మనం చెప్దాము. ఒక 40% సబ్జెక్ట్ అనేది నిన్న మనం మాట్లాడుకున్న టైపే ఉంటుంది. మిగతా 60% సబ్జెక్ట్ అనేది మనకు తెలియని సబ్జెక్టు ఆయన క్లారిటీగా చెప్పారన్నమాట. ఓకేనా? వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఒక రిక్వెస్ట్ అండి, నిన్న కూడా చెప్పాను, సిద్రా కాయిన్ల గురించి కానీ పై కాయిన్ల గురించి కానీ నా వాట్సాప్ మెసేజ్లు పెట్టి ఫోన్స్ చేయొద్దు. ఎందుకంటే అది చాలామంది జాయిన్ అయ్యారు, అంతమందికి ఫోన్లో రెస్పాండ్ అవ్వాలంటే నా వర్క్ చాలా డిస్టర్బ్ అవుతుందన్నమాట. అర్థం చేసుకోండి. యూట్యూబ్లో కామెంట్ పెట్టండి. అయినా యూట్యూబ్లో వీడియోస్ లింక్ కూడా నేను పెట్టాను. వీడియోస్ ఎవరు చూడరు, డైరెక్ట్గా నెంబర్ ఉంటుందంటే నెంబర్కి ఫోన్ చేస్తారు. ఫ్రీగా వస్తే మనం వదలం కదా దేన్ని కూడా. ఓకేనా? ఆలోచించుకోండి జాగ్రత్తగా. యూట్యూబ్లో కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you. పైకి సిద్రాకి సంబంధించి అయితే మిగతా కాన్సెప్ట్కి సంబంధించి అంటారా, అది అమౌంట్ పెడుతున్నారు కాబట్టి రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి అది ఎత్తుతాం, అది వేరే. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దాం. ముందుగా పాపప్లో ఏమొచ్చిందంటే సింపుల్ అండి, మీరు కొత్త విషయాలు చూసారా అని చెప్పి పైన వచ్చిందన్నమాట ఇంగ్లీష్లో. దాంట్లో ఏముందంటే ఒక 4 వీడియోస్ లింక్స్ ఉన్నాయి. మొదటి వీడియో లింక్ వచ్చి మన యాస్ సార్ రీసెంట్గా చేసిన లైవ్ ఉంది చూసారా, అంటే నిన్న మనం మాట్లాడుకున్నాం లైవ్ అప్డేటు దాని గురించి. రెండో వీడియో ఏమో మన రెడ్ రిఫరెన్స్ సార్ యొక్క రీక్యాప్ వీడియో ఉందన్నమాట. మూడోది సేమ్ యాస్ సార్ లైవే కానీ హిందీ సబ్ టైటిల్స్ వస్తాయి, అంటే ఇంగ్లీష్లో మాట్లాడతారు, కింద హిందీలో ట్రాన్స్లేట్ వస్తుందన్నమాట. ఇంకా నాలుగోది ఫ్రెంచ్ భాషలో అదైతే మన యాస్ సార్ వాయిస్ అయితే వస్తుంది. ఓకేనా? అంతే, ఈ 4 వీడియోస్ అయితే అవి. ఇంకా మిగతావి కూడా వస్తాయి, సిద్ధంగా ఉండండి అన్నట్టుగా మనకి పెట్టారు. అంటే స్టే అరౌండ్ అంటే దగ్గరగా చూస్తూ ఉండండి అన్నట్టుగా పెట్టారు. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పాపప్లో అయితే ఇంతవరకు మాత్రం ఉంది, దాన్ని కూడా ఓవర్ హైప్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. యాస్ సార్ వీడియోసే ఆ మూడు కూడా. ఒకటేమో రెడ్ రెఫరెన్స్ సార్ రీక్యాప్, ఒకవేళ దాంట్లో స్పెషల్ ఉంటే నేను రేపు చెప్తాను, లేదంటే లేదు రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క రీక్యాప్లో. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను యాస్ సార్ ఏదైతే చెప్పారో దాన్ని అందరికీ తెలియాలి కాబట్టి ఆ పాపప్లో ఆ వీడియోస్ లింక్ అయితే పెట్టడం జరిగింది. ఏదైనా సరే ముందు పాపప్ మార్చారు కాబట్టి ఒక మంచిదే మనకి, ఎప్పుడు పాత పాపప్ చూసే ఇబ్బంది లేకుండా. ఓకేనా? ఇప్పుడు ధిల్లాన్ సార్ ఏం చెప్పారు, ఏమి క్లారిఫికేషన్ ఇచ్చారనేది మనం తెలుసుకుందాం. ఆయన ముందుగా ఏం చెప్పారంటే, యాస్ సార్ మనకి ఎప్పుడు కూడా మనకు మీటింగ్ కండక్ట్ చేసి ఏదో ఒక విషయాన్ని పూర్తిగా చెప్పాలనుకుంటున్నారు, కానీ కొన్ని విషయాలు మనకి పూర్తిగా చెప్తున్నారు, కొన్ని విషయాలు కేవలం హింట్ మాత్రమే ఇస్తున్నారు. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా, యాజ్ సార్ ప్రతి విషయాన్ని పూర్తిగా చెప్పట్లేదు అన్నమాట. ఎందుకంటే ప్రతి విషయాన్ని పూర్తిగా చెప్తే కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి కేవలం కొన్ని హింట్స్ అంటే చెప్పి చెప్పినట్టు కొన్ని విషయాలు అలా చెప్పి వెళ్ళిపోతున్నారు. అందుకే ఇప్పుడు మనకి 3-4 వీడియోలు OESలో పెట్టడానికి గల కారణం ఏంటంటే అందులో చాలా అర్థం ఉంటుంది కానీ అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఓకేనా? అలాగే మనం కొద్దిగా వెనక్కి వెళ్ళి చూస్తే, అంటే మనం కొద్దిగా గతంలోకి వెళ్ళి చూస్తే 2024 జూన్ 28వ తారీఖున మన వెబ్సైట్ అంటే మన ONPASSIVE website అనేది ఒక 3 నెలలు షట్ డౌన్ అయింది. ఆ టైంలో యాజ్ సార్ ఏ విషయాలు అయితే మనకి చెప్పారో, అంటే ఏ ప్రాబ్లమ్స్ అయ్యి జరిగాయి, దేనివల్ల మన కంపెనీ స్లో అయింది అనే విషయాలు చెప్పారో ఆ విషయాల్ని ఇప్పుడు కూడా మరొకసారి ఆయన క్లారిటీగా చెప్తున్నారు. సేమ్ విషయాలే ఆయన మరొకసారి మనకి గుర్తు చేస్తూ ఉన్నారని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే అప్పటి నుంచి ఆయన చాలా తక్కువ విషయాలు మాత్రమే మనకి షేర్ చేసుకుంటున్నారు. అంటే ప్రతి విషయాన్ని పూర్తిగా చెప్పకుండా పై పైన విషయాలు మాత్రమే మనకు చెప్తున్నారు అన్నమాట. ఓకేనా? ఆయన యొక్క డ్రీమ్ అనేది కొంతమంది చేసిన పనుల వల్ల డిస్టర్బ్ అయింది. అంటే ఆయన యొక్క కళ ఏదైతే ఉందో కొంతమంది చేసిన ఆ తప్పుడు సాహసాల వల్ల ఆ డ్రీమ్ అనేది బ్యాక్ స్టెప్ అయింది. దాన్ని ఆ డ్రీమ్ని ఆయన మూసివేయాల్సి వచ్చింది. అయినా సరే ఆయన మళ్ళీ దానికోసం ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే ONPASSIVE కోసం దాదాపు 6 సంవత్సరాలు బట్టి ఎన్నో రకాల ప్రయత్నాలు ఆయన చేశారంటే ONPASSIVE సక్సెస్ చేయడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు ఆయన చేశారు. కానీ ప్రతిసారి ఏదో రకమైన ఇబ్బంది వల్ల మనమైతే ఒక బ్యాక్ స్టెప్ అనేది వేయాల్సి వస్తుంది అని చెప్పి ధిల్లాన్ సార్ చెప్పారు. అలాగే కొన్ని డేట్లు కూడా చెప్పారన్నమాట ఇక్కడ క్లారిటీగా మనకి. 2020 డిసెంబర్ ఆ టైంలో బెంగళూరులో ఆఫీస్లో కొంతమంది ఎంప్లాయీస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల అక్కడున్న బెంగళూరు ఆఫీస్ని అప్పట్లో మూసేయడం జరిగింది. క్లారిటీగా నేను చెప్తున్నానండి, ఆయన సగం సగమే చెప్పారు, నేను మీకు కొద్ది క్లారిటీగా చెప్తున్నా, ఏదైనా పూర్తిగా చెప్పాలి కాబట్టి. ఓకేనా? 2020 ఆ టైంలో బెంగళూరులో కొంతమంది మన ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేస్తున్నాం అని చెప్పి ఎటువంటి సరిగ్గా తయారు చేయకుండా కొన్ని రకాల ఇబ్బందులు కలిగించారు. దానివల్ల బెంగళూరు దగ్గర ప్రాబ్లం జరిగింది. అప్పుడు ఆఫీస్ అనేది అక్కడ మూసేయడం జరిగింది. ఎప్పుడు 2020 డిసెంబర్ ఆ రేంజ్లో. అలాగే 2021 నుంచి ఒక 8 నెలల దాకా ఎవరు మంచి ఎంప్లాయీస్ ఎవరు చెడ్డ ఎంప్లాయీస్ తీయడానికి ఒక 7-8 నెలలు టైం పట్టింది. అంటే మరి బెంగళూరులో ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డోళ్ళు అని చెప్పలేం కదండి, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. దాంట్లో చెడ్డవాళ్ళు మంచి వాళ్ళని ఏరేటప్పటికల్లా ఒక 7 నెలల టైం అనేది వేస్ట్ అయిందన్నమాట. 2021 సంవత్సరం ఆఖరికి వచ్చేసింది. దాని తర్వాత మళ్ళీ మనకి హైదరాబాద్ ఆఫీస్ పెట్టడం, మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు కూడా అక్కడ కొంచెం ఇది జరగడం అనేది మనం చూసాం. అంటే 2024లో మనకు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ హైదరాబాద్ ఆఫీస్ నుంచి స్టాఫ్ నుంచి కూడా కొంతమంది చేత, అందరూ అనలేము మనం ఇక్కడ, అందరిని అనడానికి కూడా సరిపోం, కొంతమంది వల్ల కొన్ని రకాల ఇబ్బందులు జరిగినాయి. కాబట్టి ప్రజెంట్ హైదరాబాద్లో ఏదైతే ఆఫీస్ ఉందో అది ప్రజెంట్ లేదని మనకు తెలుసు. మరి కొత్త ఆఫీస్ ఎక్కడుందని చాలామంది అయితే కింద కామెంట్స్ పెడుతున్నారండి. ప్రజెంట్ నాకైతే హైదరాబాద్లో కొత్తగా ఆఫీస్ ఎక్కడ పెట్టారనేది నాకు తెలియదు. ఓకేనా? అప్పట్లో వాళ్ళు అడిగింది, వాళ్ళు చెప్పింది ఏంటంటే మారుస్తున్నాం అని చెప్పారు, కానీ మార్చారా లేదనేది ఇప్పటికి కూడా ఎటువంటి వ్యక్తి నుంచి క్లారిటీ అయితే రాలేదు. ఓకేనా? కాబట్టి మనకి 2020 దాదాపు 2022 దాకా ప్రాబ్లమ్స్లోనే ఉన్నాం. 2020 నుంచి 22 నుంచి మనం ఏం చూసాం అనేది మనందరికీ తెలుసు. 2020 నుంచి మనం మన యొక్క ఓ ఫౌండర్స్ వెబ్సైట్ చూసాం, గో ఫౌండర్ నుంచి ఓ ఫౌండర్ నుంచి మారింది, దాని తర్వాత OES, అలా కొద్ది కొద్దిగా మనం అప్డేట్ అవుతూ వచ్చాము. అలాగే ఇప్పుడు ప్రాబ్లమ్స్ కొద్దిగా మన యాస్ సార్ అయితే ప్రతిదాన్ని కొద్ది కొద్దిగా సరి చేస్తున్నారు. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఇప్పుడు మన యాస్ సార్ అయితే కొద్ది కొద్దిగా సరి చేస్తూ ఉన్నారు అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అలాగే చాలా విషయాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి, అవి కూడా పెద్దగాను బలంగాను. ఓకేనా? ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ పెట్టారు కదా, మచ్ బెటర్ స్ట్రాంగర్ టుడే, అంటే బెటర్గా జరుగుతున్నాయి, మంచిగా జరుగుతున్నాయి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి అన్నట్టుగా అర్థం అన్నమాట. అలాగే ఎవరు ఏం చేశారు అన్నది ప్రతి ఒక్కటి కూడా మన యాస్ సార్కి తెలుసు. వాళ్ళ పేర్లతో సహా తొందరలోనే మీకు చెప్తారు. వాళ్ళ పేర్లు మీరు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆశ్చర్యపోతారు అన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. ఎందుకంటే ఈజిప్ట్లో ఉన్న వ్యక్తులు ఇంకా అన్ని దేశాల్లో ఉన్నారు కదండి మన స్టాఫ్ అనేది. ఆ స్టాఫ్లో ఎవరో ఏం చేశారంటే మనం ఎవరిని ఎక్కువగా నమ్మామో వాళ్ళే చేశారు. వాళ్ళ పేరు చెప్పగానే మీరు ఆశ్చర్యానికి గురవుతారు అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే మనం ఎవరిని ఎక్కువ నమ్మే ఈయన ఉన్నాడు కాబట్టి మన కంపెనీ బాగా ముందుకెళ్ళిందని అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా మనకు కొన్ని ఇబ్బందులు కలిగించారు అన్నట్టుగా మనకి ధిల్లాన్ సార్ చెప్పారు. ధిల్లాన్ సార్ పేరు చెప్పలేదు కాబట్టి నేను కూడా చెప్పను. మన యాస్ సార్ నుంచి <coughs> వచ్చిన తర్వాత మనకి క్లారిటీ అనేది వస్తుందన్నమాట. కాబట్టి మన అంచనాలకు మించి కొన్ని రకాల ఇబ్బందులు అనేవి జరిగినాయి. కాబట్టి మనం అనుకున్న టైంకి మన యాస్ సార్ డ్రీమ్ అనేది పూర్తిగా అవ్వలేదన్నమాట. అయినా సరే మనకు కొద్దిగా ఇక్కడ మంచే జరిగిందని ధిల్లాన్ సార్ చెప్పారు. ఎందుకంటే మన కంపెనీ అనేది పూర్తిగా మార్కెట్లోకి వెళ్ళక ముందే, అంటే పూర్తిగా మనం రన్నింగ్లోకి అయ్యి ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకుని అంతా పర్ఫెక్ట్గా ఉన్న టైంలో ఇలాంటి వాళ్ళ చేత మనకి ఏదైనా ఇబ్బంది జరిగితే మొత్తానికి కంపెనీ మీద పూర్తి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే చాలామందికి తెలుస్తుంది. మరొకసారి మళ్ళీ వాళ్ళ కంపెనీకి చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరన్నమాట. అంతే కదా, ఎవరైనా కస్టమర్స్ పలానా కంపెనీ మంచిదని తెలిసినప్పుడు దాంట్లో జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యి ఒక 5-6 నెలల తర్వాత కంపెనీలో ఏదైనా ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఫ్రాడ్ చేసి కంపెనీకి ఏదైనా ఇబ్బంది అయింది అనుకోండి, కంపెనీ నిజంగా మంచి కంపెనీ అయినా సరే ఫ్రాడ్ అనే ముద్ర వచ్చేస్తుంది అనమాట. అలాంటివి జరగకుండా ఉండడం అనేది మనకు మంచిది. కాబట్టి వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోవడం మనకు కొద్దిగా లేట్ అయినా సరే మనకి జరిగే విషయాలన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి కాబట్టి ఇది మనకు మంచిదే అని చెప్పి ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. అంటే వాళ్ళు వెళ్ళిపోవడం మనకి మంచిదే, ఈ ఇబ్బందులన్నీ ఇప్పుడు రావడమే మనకు మంచిది, తర్వాత వస్తే చాలా ఇబ్బంది పడేవాళ్ళు అని కూడా మనం చెప్పారు. అలాగే ఇప్పటికీ కొంతమంది తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. తప్పుడు ఇన్ఫర్మేషన్ అంటే మనందరికీ తెలిసింది కదా, కొన్ని రకాల డేట్లు టయాలు చెప్తున్నారు. అవి ఏవి కూడా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరికి కూడా ఏమీ తెలియదు, ఇంజనీర్స్ నుంచి వస్తున్నాయి వాళ్ళ నుంచి వస్తున్నాయి అని చెప్తున్నారు, కానీ అవన్నీ కూడా కరెక్ట్ కాదు అన్నట్టుగా మనకైతే ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా టైం అనేది మనకి టైం పడుతుంది, కానీ మనకి వచ్చినప్పుడు ఖచ్చితంగా బెటర్గా అయితే కంపెనీ వస్తుంది, దానికి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి మంచి మెరుగుదలతో మన కంపెనీ ముందుకు వెళ్తుంది. కాబట్టి మన యాస్ సార్ చేస్తున్న ప్రతి ఒక్క పనికి మనమైతే సహకరిద్దాము అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. ఎందుకంటే గతంలో కొంతమంది స్టాఫ్ని వాళ్ళని చూసిన తర్వాత, అంటే కొంతమంది స్టాఫ్ని చూసిన తర్వాత ఫౌండర్స్ ఏమనుకుంటున్నారు, స్టాఫ్లో వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ కూడా ఆయన ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కదాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. గతంలో చాలామందిని మనం ఎన్నిసార్లు నేను చెప్పాను, చాలాసార్లు ప్రతి ఒక్కరిని గుడ్డుగా నమ్మొద్దని మన యాస్ సార్తో నేను చెప్పినప్పుడు ఆయన అయితే నమ్మలేదు అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. కానీ ఎవరినైతే ఆయన గట్టిగా నమ్మారు, అంటే ఈయన మంచి వ్యక్తి, ఈయన ఖచ్చితంగా మనకి మన కంపెనీని ముందుకు తీసుకెళ్తారని ఎవరినైతే గట్టిగా నమ్మి వాళ్ళకి కొన్ని రకాల పదవులు ఆయన ఇచ్చారు, వాళ్ళే మన యాస్ సార్కి ఇబ్బంది కలిగించారు. దానివల్ల మనం అనుకున్న డేట్కి అనుకున్న టైంకి మన యొక్క ప్రాజెక్ట్ అనేది మన చేతికి రాలేదు అన్నట్టుగా మన ధిల్లాన్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి ఎటువంటి డేట్స్ కూడా ప్రజెంట్ ఎవరికి తెలియదండి, ఏదైనా సరే అఫీషియల్గా మన యాస్ సార్ నుంచే వస్తుంది అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. ఓకేనా, మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. నేనైనా మీరైనా ఎవరైనా సరే మన మనసులో అనుకున్న డేట్లు మాత్రమే మనం చెప్పుకుంటున్నాం, కానీ అఫీషియల్ డేట్స్ అనేవి కంపెనీ సైడ్ నుంచి రాలా. కానీ మనం ఏమనుకున్నాం, మార్చి 31 కల్లా వస్తే హ్యాపీ అనుకున్నాం. ఎందుకంటే మనం దేవుని అనుకున్నాం కాబట్టి, దేవుని కోరుకున్నాం, మనం కష్టము శ్రమ పెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళాం కాబట్టి మనం అనుకున్నాం. కాబట్టి ఆ రకంగా వచ్చే అవకాశాలు ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ప్రజెంట్ అయితే అఫీషియల్ డేట్స్ అయితే లేవు. నేను కూడా ప్రతి వీడియోలో చెప్తున్నాను, కానీ అఫీషియల్ డేట్స్ అయితే లేవు. అలాగే ఇంకా కొంతమంది ఎప్పుడు కల్లా వస్తుంది అని చెప్పి క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. తెలిస్తే ఖచ్చితంగా చెప్తాను, నేను భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా తెలిస్తే ప్రతి విషయాన్ని మీకు క్లారిటీ ఇస్తాను. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మన జెస్సీ సార్ చేస్తున్న కాన్సెప్ట్ ఆల్రెడీ మీ అందరికీ 2-3 రోజులు పాటు చెప్తున్నాను. ఎంఎల్ఎం కాన్సెప్ట్ మాట. ఇదేంటంటే మనం పెట్టిన పెట్టుబడిలో ప్రతిరోజు 2% ఇస్తుంది. ఆ 2% కమిషన్ అనేది మనం $25 వచ్చిన తర్వాత మనం విత్డ్రా చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎంఎల్ఎం కాన్సెప్టే. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి రిస్క్ చేయగలను అంటేనే, ఒకటికి 2 సార్లు ఎందుకు చెప్తానంటే నేను మిగతా వాళ్ళలాగా పెట్టేయండి పెట్టేయండి అని ఫోర్స్ చేసే టైప్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉండి రిస్క్ చేయగలను అంటేనే మన లీడర్స్, పెద్ద లీడర్స్ అందరూ తెలుగు లీడర్స్లో చాలామంది ఉన్నారు, జెస్సీ సార్ ఉన్నారు, వాళ్ళ మీద నమ్మకంతో నేను పెట్టాను. మీరు కూడా వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండి పెట్టాలనుకుంటే కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చానమాట. ఆ జెస్సీ సార్ ఆ వాట్సాప్ గ్రూప్ అని ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో మీకు దానికి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నా నెంబరే అడ్మిన్గా ఉంటుందన్నమాట, మెసేజ్ పెట్టండి, దీంట్లో రిజిస్టర్ అవ్వాలనుకుని నేను మీకు దానికి సంబంధించి క్లారిటీ అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఒకటికి 2 సార్లు చెప్తున్నాను. ఓకేనా, thank you అండి. వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.